అనమాట. అందుకోసం మంచిగా 3 పీస్ సెట్లో ఈ విధంగా వచ్చింది చూడండి. 3 piece set with bottom.
Next colour చూద్దామండి. నెక్స్ట్ కలర్ వచ్చేసి గ్రే, వైట్ అండ్ గ్రే కాంబినేషన్లో ఉన్నటువంటి గరారా. సో మంచి ప్యాటర్న్ అయితే వచ్చిందండి. దీనికి చాలా మంచి ప్యాటర్న్ అయితే వచ్చింది. సైడ్ కి కట్స్ లేకుండా ఈ విధంగా అంబ్రిల్లా షేప్ లో టాప్ వచ్చింది. అండ్ కింద బాటమ్ పార్ట్ కూడా చూసారా, గరారా, ఇది ప్లాజో కాదు గరారా వచ్చింది. సో చాలా బాగుంది, మంచి ప్యాటర్న్ అనిపిస్తుంది. వేసుకున్నా సరే నాకైతే మంచి లుక్ వచ్చినట్టు అనిపిస్తుంది అనమాట. So grey, white and grey combination. So నడుస్తున్నప్పుడు కానీ అసలు ఈ టైప్ ఆఫ్ ప్యాటర్న్స్ చాలా బాగుంటాయి. సో నాకెందుకో నచ్చుతాయి గరారా మీద ఇట్లా టాప్ అనేది నాకు చాలా నచ్చుతుంది. సో ఇట్లా దీనికి వచ్చేసి dupatta, complete 3 piece set. Legging కోసం, బాటమ్ పార్ట్ దుపట్టా కోసం వెతుక్కోకుండా complete easy to wear. And మనకు వచ్చేసి ఆలియా కట్ కూడా చూడండి, ఆలియా కట్ విత్ వర్క్ ఇచ్చారు. అండ్ మంచి నాకైతే కావాల్సిన 3/4 హ్యాండ్స్, ఎక్కువగా నేను మొత్తం 3/4 హ్యాండ్స్ యూజ్ చేస్తాను. నాకు కావాల్సిన 3/4 hands. So all in one ఉన్నాయన్నమాట. నాకు నచ్చినవన్నీ ఈ ప్యాటర్న్లో ఉన్నాయి. సో అందుకోసం నేనే కలర్ ఒకటి తీసుకున్నాను. నాకు బేసిక్గా లూజ్ లూజ్ ప్యాంట్స్ అంటే నచ్చుతుంది అనమాట, అందుకోసం. వచ్చేసి georgette full gharara 3 piece set అనమాట. సో మనకి ఇది చూసుకున్నట్టయితే కంప్లీట్ 3 పీస్ సెట్ అయితే వస్తుంది. సో ఇది వచ్చేసి మనకి టాప్ అనమాట, టాప్. అండ్ దీనికి వచ్చేసి దుపట్టా. సో ఇది వచ్చేసి దుపట్టా ఫ్లోరల్ లో చాలా అంటే చాలా ఎక్సలెంట్ గా ఉందండి. అండ్ బాటమ్ పార్ట్ వచ్చేసి మనకి గరారా వస్తుంది. చాలా సూపర్ గా ఉంది కదా ఐటమ్ అయితే. అండ్ రీజనబుల్ లో ఉంది, రీజనబుల్ లో చాలా మంచి ఐటమ్ వచ్చేసింది. సో మనకి బాటమ్ పార్ట్ ఉంది అండ్ దుపట్టా ఉంది అండ్ టాప్ కూడా లాంగ్ గా ఉంది. ఎటువంటి కట్స్ లేవు, ఇటు సైడ్ కట్స్ ఏమీ లేవు. అండ్ మనకి ఆలియా కట్. సో మనకి ఒక పార్ట్ వచ్చేసి ఆలియా కట్ వచ్చేసింది. సో చాలా సూపర్ గా ఉందండి. కావాలి అన్న వాళ్ళు చెక్ చేసి కొంచెం ఫాస్ట్ గా అయితే ఆర్డర్ ప్లేస్ చేయండి. కలర్ అండి, వావ్ చాలా బాగుంది. సో నాకైతే ఈ కలర్ ఎందుకో బాగా సెట్ అయినట్టు అనిపించింది, నాకు సెట్ అయినట్టు అనిపించింది. సో ఇదైతే స్కై బ్లూ చూడడానికి చాలా బాగుంది. సో దానికోసం నేను ఎక్కువ అది లైక్ చేసా. బట్ వేసుకుంటే ఈ కలర్ నచ్చింది నాకు, వేసుకుంటే ఈ కలర్ బాగా అనిపించింది. సో మనకి ఫుల్ పార్టీ వేర్ ఐటమ్, మంచి ఫ్లోరల్ డిజైన్ లో. సో ఫ్లోరల్ అనేది ఇప్పుడు బాగా ట్రెండ్ అయిపోయింది. సో మనకి ఈ విధంగా ఉంది చూడండి, లాంగ్ ఫ్రాక్, దానికి వచ్చేసి గరారా అండ్ దానికి వచ్చేసి floral dupatta. So all special items in one dress. So A colour ఆ కలర్ వేసుకుంటే బాగా అనిపిస్తుంది కదా.
సో చెక్ చేయండి, చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ ప్లేస్ చేయండి. సో చాలా మంచి స్టాక్ మిస్ అవ్వదు, ఎందుకంటే నాకు నచ్చింది బేసిక్గా. సో ఓకే, మీకు నచ్చితే డెఫినెట్గా నీడ్ ఉంటే డెఫినెట్గా ఆర్డర్ చేయండి. సో నాకు ఈ ప్యాటర్న్స్ నచ్చుతాయి, అందుకోసం ఈరోజు చాలా వర్క్ ఉంది నాకు, అయినా సరే వేసుకొని చూపించాలి అని మరి షెడ్యూల్ ఫిక్స్ చేసి వేసుకొని చేసుకుంటున్నాను. నెక్స్ట్ అండి 3 పీస్ సెట్ ఐటమ్ అయితే వచ్చేస్తుంది. సో మనకి ఇది ఫ్రంట్ యోక్ పార్ట్ వచ్చేసి ఆలియా కట్ అండి. ఇదంతా మనకి ఆలియా కట్ వస్తుంది. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి వర్క్, దీని మీద ఎటువంటి ప్రింట్ లేదు, కంప్లీట్ వాషబుల్. ఇదంతా సెల్ఫ్ డిజైన్. సో ఈ సెల్ఫ్ డిజైన్ కింద మనకి థ్రెడ్ వర్క్, లేస్ పట్టి వచ్చేసి మనకి థ్రెడ్ వర్క్ వచ్చింది. ఇది వచ్చేసి టాప్. ఇటు సైడ్కి కూడా మనకి ఎటువంటి కట్స్ లేవు, అంబ్రెల్లా షేప్ కట్స్ ఏం లేవు. ఇది వచ్చేసి మనకి long dupatta. So long dupatta, top and dupatta and దీనికి బాటమ్ కూడా ఉంది. 3 పీస్ సెట్ వస్తుంది. దీనికి వచ్చేసి bottom part complete 3 piece set item. మంచి మంచి 3 పీస్ సెట్స్ వచ్చాయండి, కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. 3 piece set item. Most demanded colour violet colour combination అయితే వచ్చేసింది. 3/4 హ్యాండ్స్లో వచ్చింది అండ్ ఆలియా కట్ వచ్చింది. అండ్ దుపట్టా వచ్చేసి cotton dupatta and cotton heavy cotton top heavy ఉంటుంది. మంచి కూల్ ఫ్యాబ్రిక్ అండి, ఈ సీజన్కి బాగా యూజ్ అవుతుంది కూల్ ఫ్యాబ్రిక్. అండ్ దీనికి వచ్చేసి బాటమ్ పార్ట్ చూద్దాము. సో బాటమ్ పార్ట్ వచ్చేసి మనకి ఈ విధంగా హెవీగా ఉంటుంది. కంప్లీట్గా 3 పీస్ సెట్ ఐటమ్ బాగుంది కదా, మంచిగా 3 పీస్ సెట్లో ఈ విధంగా వచ్చింది చూడండి. 3 piece set with bottom.